పట్టించుకోరు. ఇంకా ఎవరైనా పేరెంట్స్ పేరెంట్స్ వస్తే కూడా కొంచెం లేట్ అయినా కూడా బయట నిలబెడతారు, తిడతారు. వారానికి ఒకసారి చికెన్, మొత్తం వాటర్ వాటర్ పెడతారు.
ఎగ్స్ ఎన్నిసార్లు
One time, two times, two times week week two times పెడతారు.
ఎగ్జా
మటన్.
చికెన్ చికెన్ చికెన్
చికెన్ ఉంది. మంచిగా పలస చేస్తున్నారు అది.
సిస్టమ్ ఏంటంటే మూడు రోజులు ఎక్కువ, రెండు రోజులు చికెన్, మూడు రోజులు మటన్. మటన్ అయితే లేనే లేదు. చికెన్ ఒక్క దినం పెడతారు, అది కూడా.
పేరెంట్స్ వస్తే ఇంకా వారిని తిడతారు, పిల్లల్ని కూడా బ్యాడ్ వర్డ్స్ తో తిడతారు.
టీచర్సా మేడమా?
వర్కర్స్ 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 తిడతారు బ్యాడ్ వర్డ్స్. చెప్తేనేమో లైట్ తీసుకుంటారు టీచర్స్.
ఇవాళ ఇప్పుడు నేను వస్తానా అని మొత్తం క్లీన్ చేయించినట్టు, ఐదు కూరలు చేసినట్టు, పెరుగు చేసినట్టు, గుడ్డు చికెన్ అన్ని నచ్చినాయి. ఇవాళ ఆడతోనే చేసిన వాళ్ళే క్లీన్ చేయాలి, పైన వాళ్ళే క్లీన్ చేసుకోవాలి అని చెప్పి రాసుకున్నాను.
పిల్లలే. సార్.
నేను లేకపోతే నేను లాట్ చేస్తాను. I will personally
Incoming call from E. User identified by.
ఇవాళ టేక్ ఓవర్, ఇది వాళ్ళు వెళ్ళిపోవాలి, మేము టేక్ ఓవర్ చేసుకుని ఈ లోపల ఆల్టర్నేటివ్ మెకానిజం చేసి
సార్ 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 ఒక్క టూ మినిట్స్ నేను వస్తున్నాను.
ఆల్టర్నేటివ్ మెకానిజం చేసి ఎస్ఓ దానికి సంబంధించిన ఇద్దరు ముగ్గురు ఎవరు ఉన్నారు అందరినీ ఇమీడియట్ ఇమీడియట్గా they have to leave the place. They should not come this place, they should not enter this place. First thing is action. దాని తర్వాత ఈ మీరు ఏవైతే రాసారో ఇవన్నీ కంపైల్ చేసి దాని తర్వాత క్రిమినల్ యాక్షన్ స్టార్ట్ అయిన కనీసం నాలుగైదు రోజులు ఎనభై శాతం తొంభై శాతం వస్తాయి. అంటే అన్ని సక్రమం. ఇక్కడ ఉన్న స్ట్రెంత్ నూట డెబ్బై, అరవై మూడు మంది తిరిగారు. అంటే అంత గొప్పగా ఉందండి స్కూల్ కానీ హాస్టల్ అంటే బిల్డింగ్ మంచిగా ఉంది, కనబడుతుంది,
కనీసం బాగుంది సార్, సూపర్ ఉంది. కానీ
ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాగుంది.
మీరు వచ్చాక స్కూల్ ఇంకా బాగా చేస్తారు.
దాన్ని వాళ్ళ ఇక్కడ లోపల ఉన్న వసతులు, వాళ్ళకి పెట్టే ఫుడ్, ఇక్కడ ఉన్న వ్యవస్థ నమ్మకం, దాన్ని బట్టి వేరే ఏది అవసరం లేదు. ఇప్పుడు ఒక క్లాస్ నలభై నాలుగు ఉంటే ఆరుగురు వచ్చారు.
ఎక్కడ మీరు మొత్తం రాష్ట్రంలో జిల్లా మా కాన్స్టిట్యూన్సీ ఎక్కడ చూడండి, ఏ స్కూల్ అయినా కూడా పదమూడు రోజుల తర్వాత ఖచ్చితంగా డెబ్బై నుంచి ఎనభై శాతం పైన ఉంటుంది. ఇక తొంభై శాతం ఉన్నాయి. దాని అర్థం మరి నూట డెబ్బై అరవై మూడు అంటే నలభై శాతం, నలభై శాతం. దాన్ని బట్టి అర్థం చేసుకుని ఇది బాలిక అమ్మాయిలు మీరు కూడా మొత్తం చేసి కంప్లైంట్ చేసి ఈ పిల్లలను హరాస్మెంట్ అనేది ఈ గవర్నమెంట్ పే చేసే పరిస్థితి గవర్నమెంట్ చేస్తుంది. మా గవర్నమెంట్ సంబంధించిన మేము మొత్తం మీద విద్య మీద ఫోకస్ చేసి వరకు వాళ్ళు పదిహేను పెట్టినప్పుడు సంవత్సరం రూపాయలు పెట్టినారు.
అవును
ఇక్కడనే కాదు, మొత్తం రాష్ట్రం కూడా నడుస్తుంది. ఒక లైన్ తీసుకొని పోతున్నాం. ఎందుకంటే బీద వాళ్ళకి సంబంధించిన మటుకు మేము మేము ప్రభుత్వం ద్వారా చేయాల్సిన విద్య, వైద్యం ఈ రెండింటి మీద ఫోకస్ చేస్తున్నాం. ఎందుకంటే వాళ్ళు బీద వాళ్ళందరికీ ఇబ్బంది ఉన్న సమస్య. మిగతా పనులు ఉన్నాయని చెప్పాను కానీ ఏదో కష్టపడి అటు ఇటు పని దొరుకుతున్నా, ఏదో కట్టమోసు ఏదో పని దొరుకుతుంది కావచ్చు, కానీ విద్యలకు వాళ్ళు ప్రైవేట్ దాంట్లో కట్టే శక్తి లేదు వాళ్ళకు.
చెప్తున్నారు వాళ్ళే సార్. ఈయనే ఉన్నారు.
ప్రభుత్వ పాఠశాలని నమ్మకం లేదు. ఇటువంటి అంటే ఇంకోటి సరే కానీ కాకపోతే ఇప్పుడు నేను గెలిచిన కానీ మీ వాళ్ళు అందరం చూస్తున్నారు కదా, ఇవాళ దాదాపు లాస్ట్ ఇయర్ నుంచి ఇప్పటి వరకు రెండు సార్లు కలిపితే దాదాపు మన కాన్స్టిట్యూన్సీ ఒక ఆరు వేల పెరిగింది, ఏడు వేల పైన పెరిగింది. జిల్లా మొత్తం మీద దాదాపు తొమ్మిది వేల దాకా వచ్చింది.
మీ దృష్టికి ఎంతమంది వచ్చారు సార్ ఇప్పుడు? అంటే ఇప్పుడు ఎంతమంది, అంటే ఎస్ఓతో పాటు ఎంతమంది?
ఎస్ఓతో పాటు మన వాచ్మెన్ వాచ్మెన్
Workers workers workers
sweeper గీపరు వర్కర్లు వాళ్ళకి ఇద్దరు ఉన్నారు. మరి ఇంకెవరు టీచర్లు వాళ్ళతో తీసుకుని తీసుకుని ఇమీడియట్ రిమూవల్ అవుతారు. సస్పెండ్ రిమూవల్ రిమూవల్ ఇమీడియట్ చెప్తే ఇక్కడ కూడా వెళ్ళిపోవాల్సిన immediate now they have to leave the place.
పిల్లలు ఇంకా భయపడుతుంది సార్, చెప్పి మళ్ళీ మేము పోయినాక వాళ్ళు బె- బెదిరిస్తున్నారు.
వెళ్ళగొడతాను ఇప్పుడే నామగానే పంపించేస్తాను.
అదే.
పంపించేసి ఒక రెండు రోజులు ఇంకొంచెం డీటెయిల్ తీసుకున్న తర్వాత నేను లాట్ మళ్ళీ కంప్లైంట్ కూడా లాట్ చేస్తాను. ఆమెతో పాటు ఎవరెవరు ఇన్వాల్వ్ చేసుకుంటుంది. టీచర్లకు కూడా ఫైనల్ వార్నింగ్ ఇస్తుంది. టీచర్లందరికీ కూడా వార్నింగ్ ఏంటంటే వాళ్ళు వాళ్ళ వాళ్ళ క్లాసులో ఇన్ని రోజులు అయినా కూడా నెంబర్ రాలేదంటే వాళ్ళ తప్పులు ఎక్కడ ఉన్నాయి, ఆ తప్పులన్నీ చదువుకొని వాళ్ళకు మంత్ ఎండ్ వరకు టైం ఇస్తుంది.
Sir sir
ఓకే, పోతేనే సరిపోతుంది. మంత్ ఎండింగ్ వరకు ప్రతి క్లాస్లో ఎవరు ఎవరు ఇచ్చారు ఎనభై శాతం మంది రావాలి. ఇది ఈ లోపల ఈ ఫుడ్ కానీ గిట్ కానీ డైరెక్ట్.
పాఠశాల విద్యార్థి విద్యార్థులు అలాగే పేరెంట్స్ కంప్లైంట్ చేయడం జరిగింది. ఏంటంటే మెను పాటించట్లేదు, పిల్లల పట్ల ర్యాష్గా ప్రవర్తిస్తున్నారు, అట్లాగే టాయిలెట్స్ శుభ్రం చేస్తున్నారని కంప్లైంట్ తోటి రావడం జరిగింది. విద్యార్థులందరూ కూడా వాళ్ళు చెప్పిన విషయాలు నోట్ చేసుకోవడం జరిగింది. వారి మీద క్రమశిక్షణ చర్యలకు గౌరవ కలెక్టర్ గారికి సిఫార్సు చేసి వారి మీద చర్య తీసుకున్నాం.
మీకు ఏం తెలిసింది సార్ ఈరోజు? ఈ రోజు మీరు ఎంక్వైరీలో ఏం తెలియదు?
మీరే విన్నారు పిల్లలు దాంతో అదే పిల్లలకి మెను పాటించట్లేదు, ఎడ్లు ఇవ్వట్లేదు, అట్లాగే పిల్లలతోటి క్లీన్ చేయిస్తున్నారని, అట్లాగే హార్ష్గా ప్రవర్తిస్తున్నారు కంప్లైంట్ చేయడం జరిగింది.
మీరు చెప్పండి. మీరు.
దాని మీద వాళ్ళ చర్య.